శ్రీనివాస
గోవింద,
శ్రీ వెంకటేశ
గోవింద,
భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద, గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ
గోవింద, గోవింద,
పురాణ పురుష
గోవింద,
పుండరీకాక్ష
గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన
గోవింద, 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 గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
శిష్టపాలక
గోవింద,
కష్ట నివారణ
గోవింద,
దుష్ట సంహార
గోవింద,
దురిత నివారణ
గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
వజ్రమకుటధర వరాహమూర్తి
గోవింద, గోవింద,
గోపీ జనప్రియ గోవర్ధనోధార
గోవింద, గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
దశరథ నందన
గోవింద,
దశముఖమర్దన గోపీ జనప్రియ గోవర్ధనోధార
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన ప్రభు రామ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
బలరామానుజ బౌద్ధ కల్కి వేణుగానలోల
గోవింద, గోవింద గోవింద
వెంకటరమణ
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
సీతానాయక శ్రిత పరిపాలక ఆర్తపోషక
గోవింద గోవింద గోవింద
ఆది పురుష
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
అనాథ రక్షక
గోవింద
ఆపద్బాంధవ
గోవింద
కరుణాసాగర శరణాగతగిరి
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
కమలదలాక్ష
గోవింద
కామిత ఫలద
గోవింద
పాప వినాశక పాహి మురారే
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
శ్రీముద్రాంకిత శ్రీవత్సాంకిత ధరణీనాయక దినకర తేజ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి
గోవింద గోవింద
అభయమూర్తి ఆశ్రిత వరద
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
శంఖచక్రధర సాంగగదాధర విరజాతీరత విరోధి మర్దన
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
సాలగ్రామ
గోవింద
సహస్రనామ
గోవింద
లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
కస్తూరి తిలక
గోవింద,
కాంచనాపర
గోవింద,
గరుడ వాహన
గోవింద,
గానలోల
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
నారాయణ ఆర్మూరు పట్టణం మామిడిపల్లి కాలనీలో వెంకటేశ్వర కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూనీల సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధి దాదాపుగా ముప్పై సంవత్సరాల క్రితము తిరుమలలో వేంచేసి ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సంకల్పమును అనుసరించి పరమపదవాసులు కీర్తిశేషులు గడ్డం లింగారెడ్డి గారి స్వప్నములో నేను ఇక్కడికి వస్తాను, ఆలయం కట్టించాలి, ఆ కట్టించే విధానం నీవెవరిని డబ్బులు అడగకుండా కట్టించాలి, డబ్బులు నేనిస్తాను అని వారికి స్వప్న సాక్షాత్కారం జరిగి ఆ స్వామి మీద ఆ భారంతో లింగారెడ్డి గారి కుటుంబం అందరూ కలిసి ఎవరిని కూడా ఒక పైసా అడగకుండా ఆలయ నిర్మాణం ప్రారంభించడము, ఆ శ్రీనివాసుని అనుగ్రహంతో ఏ ద్రవ్యానికి వాళ్ళకి ఆ కుటుంబానికి కొలత లే కొరత లేకుండా ఈ నిర్మాణం చేయటము, అప్పుడు ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేయటము, ఇది ముప్పై సంవత్సరాల క్రితం జరిగింది. గడ్డం లింగారెడ్డి గారు మనకి బ్రహ్మ సంహితలో ఒక ఉదాహరణ అంటే ఒక చక్కటి విషయం తెలియచేశారు. బ్రహ్మ సంవాదం, బ్రహ్మ నోటి గుండా ఒక మాట వచ్చింది. ఎక్కడైనా ఒక ఆలయ నిర్మాణం జరుగుతుందనుకోండి, ఒక్క ఐదు ఇటుకలు ఆ ఆలయం కోసం ఎవరైతే ఇస్తారో వాళ్ళకి బ్రహ్మలోకంలో శాశ్వతమైనటువంటి స్థానం, మోక్ష స్థానంలో శాశ్వతమైన పెద్ద భవంతిని ఇస్తాను, నాకు ఒక ఐదు ఇటుకలు ఆలయం కోసం ఇస్తే అని చెప్తాడన్నమాట. లింగారెడ్డి గారు వారి కుటుంబం ముప్పై ఏళ్ళ క్రితం కట్టినప్పుడు ఎవరెవరు శ్రమదానం చేశారో, వస్తుదానం చేశారో, నీవు దానం చేస్తాను అన్నప్పుడు ఎవరు గుడి కట్టరు, నీవు దానం చేస్తాను అంటే ఎవరు ధ్వజస్తంభం పెట్టరు. అది పెడుతున్నప్పుడు, ఆ కార్యక్రమం జరుగుతున్నప్పుడు సహకరించిన వాళ్ళకి అంత గొప్ప ఫలితం ఉంటుంది. దానికి నిదర్శనంగానే కృష్ణావతారంలో సుధాముడు అనేటువంటి అతడు కుచేలుడు అంటారు, కృష్ణుడి దగ్గరికి వెళ్ళి గుప్పెడు ముక్కిపైన అటుకులు పెడతాడు. ఆ అటుకులను చిన్న ఇంతే ఆ అటుకులను స్వీకరించి మళ్ళీ తన ఇంటికి వెళితే నవరత్న మేడలన్నీ ఉన్నాయి, ఒంటి నిండా బంగారంతో ఆయన ధర్మపత్ని ఎదురుగా వస్తే సుధాముడు గుర్తించలేక నువ్వు ఎవరమ్మా అంటాడు. అయ్యో అలా అంటారేంటి, నేను మీ ధర్మపత్నిని అంటే, ఇంత ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే కృష్ణుడు రుక్మిణీదేవి మన ఇంటికి వచ్చి ఇదంతా ఇచ్చి ఇంతకు ముందే వెళ్ళారు అంటారు. అంటే ఆ బ్రహ్మ సంహితలోని స ఆ విషయానికి సు మనకి ప్రత్యక్ష ప్రమాణంగా మహాభారతంలో, మహాభాగవతంలో ఈ యొక్క లీలని శ్రీకృష్ణుడు ప్రత్యక్షంగా జరిపించి మనకిచ్చాడు. ఈవేళ గడ్డం లింగారెడ్డి గారి కుటుంబం అంత భాగ్యాన్ని పొందింది. వారు ధర్మపత్ని సమేతముగా మోక్షలోకంలో ఉన్నారు అని శాస్త్రాన్ని అనుసరించి మనందరి విశ్వాసం. వారి తర్వాత శ్రీనివాసరెడ్డి గారు మొదలుకొని ఆ నలుగురు అన్నతమ్ములు, వాళ్ళ కుటుంబం, ధర్మపత్నులతో వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు ఇంతటి వరకు దాదాపుగా ఒక పది సంవత్సరాలుగా ఇక్కడ యజ్ఞాచారిగా ఉన్న మాకు మేము చూస్తున్నంత వరకు ఎవరిని ఒక రూపాయి చేయించా అడగకుండా ఇంత మహత్తరమైన కార్యక్రమాలు, బ్రహ్మోత్సవాలు, ధనుర్మాసోత్సవాలు, దాదా చిలకమర్రి ఆనందాచార్యులు అని చెప్పేసి వారు మాకు కుమారులు అవుతారు. వారి అర్చకత్వంలో దిగ్విజయంగా నడుస్తోంది. ఇక ఆలయం అనేది ఒక శరీరం అయితే ఈ ఆలయమునకు శిఖరము అనేది శిరస్సు, ఇది వెన్నుపూస ఎముక లాంటిది ఈ ధ్వజస్తంభం. ప్రాణస్థానం ధ్వజస్తంభం. ధ్వజస్తంభం ఉంటే ఆలయానికి ప్రాణం, అక్కడే తీర్థప్రసాదాలు తీసుకునేటువంటి యోగ్యత ఉంటుంది. కనుక ఏదో ఇప్పుడు ప్రకృతి ధర్మాలు ఉంటాయి, అది కర్రతో పెట్టాము, ఏ కర్ర అయినా చెదలు పట్టడం, పుచ్చిపోవడం సహజమే, ఇవి ఎప్పుడు జరుగుతుంటాయి. తిరుపతిలో కూడా ఒక పదేళ్ల కింద కొత్త ధ్వజస్తంభం పెట్టారు, ఎక్కడైనా జరుగుతుంటుంది. అలాగే ఇక్కడ ముప్పై సంవత్సరాల తర్వాత పాతది ధ్వజస్తంభం ఏదుందో అది చెదలు పట్టడం జరిగినప్పుడు ఇక మళ్ళీ అలా జరగకూడదు, ముందు ముందు ఎవరికి కూడా ఇలాంటి మళ్ళీ ఇబ్బందులు కలగకూడదు అని ఇక చెదలు లాంటి సమస్యలు జీర్ణించటము జీర్ణ అనేది ఏ సమస్య లేకుండా ఏక శిలా ధ్వజస్తంభాన్ని గడ్డం లింగారెడ్డి గారి వారసులైనటువంటి వారి నరుగు నలుగురు కుమారులు, కోడళ్ళు, వాళ్ళ మనమలు, మనమరాళ్ళు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని పెట్టుకొని ఈవేళ ఏకశిలా ధ్వజస్తంభ నిర్మాణం దానికి మూడు రోజులుగా మేము చేయవలసినటువంటి అధివాసాలు, తత్వహోమాలు, ప్రాణప్రతిష్ఠ అన్నీ చేసి పాత ధ్వజస్తంభంలో ఉన్న కళలను కూడా, తత్వాలను కూడా ఇందులో ఆ కుంభం ద్వారా ప్రోక్షణ చేసి ఆవాహన చేయడం జరిగింది. ఈవేళ అది సజీవమైనటువంటి ధ్వజము. ఆ ధ్వజమును కనీసంగా ఒక వెయ్యి సంవత్సరముల పాటు గడ్డం లింగారెడ్డి గారి కీర్తి, వారి నలుగురు పిల్లల నలుగురు కుటుంబముల కీర్తి, మనమల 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 తరతరాలుగా కీర్తిని ప్రకటించేటువంటి విజయ స్తంభమై వేల ఏండ్లు అది ఆ ధ్వజస్తంభం నిలిచి ఉండాలని ఆ వెంకటేశ్వరుని ప్రార్థిస్తూ ఇక్కడికి వచ్చి మంగళాశాసనం చేసినటువంటి శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలు ఇవాళ గడ్డం లింగారెడ్డి గారి కుటుంబం పైన మనందరిపైన ఉన్నాయని భావిస్తూ మనందరికీ కూడా చిన్నజీయర్ స్వామి గారి మంగళాశాసనములను నేను ప్రార్థన చేస్తూ ఇది వేల సంవత్సరములు స్థిరంగా ఉండుగాక. జై శ్రీమన్నారాయణ.